Saint Martin, boys and girls, what energy, what energy, A energy బాబు. ఆ లాస్ట్ వాళ్ళు ముఖ్యంగా. సాంగ్ నచ్చిందా? బట్ అంటే మరీ అంత చేసినట్లేదు కానీ స్టైల్గా ఉంది, అవునా కదా? So thank you very much. ఈ ఎనర్జీ చూస్తే నాకు అసలు మామూలుగా లేదు. ఇందాక అమ్మాయిలు చేసింది మాత్రం మామూలు ఎనర్జీ కాదు, అది గుర్తుపెట్టుకొని అన్ని మూమెంట్స్ చేయటం. Girls super. So ఈ సినిమా Jan 13. అరే పాడమంటున్నావు, ఎక్కడ పాడుతున్నావు ఇప్పుడు? Jan 13 సంక్రాంతికి థియేటర్స్కి వచ్చేయండి. సేమ్ ఇలాగే గోల్ చేద్దాం. ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ లిటిల్, కొంచెం డిఫరెంట్, రొటీన్గా కాకుండా రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్ మాసీ ఫిల్మ్ ఇది. మామూలు ఎంటర్టైన్మెంట్ కాదు, తెగ నచ్చుద్ది అందరికీ, ఎందుకంటే నాకు విపరీతంగా నచ్చింది. ఓకే, ఇక ఒక్కొక్కటి మాట్లాడుకుంటే చాలా వెళ్తుంది. Okay, thank you, thank you so much, thank you.
అయితే రవితేజ గారు ఒక చిన్న లాస్ట్ 1 మినిట్ అండి, ఒక హుక్ స్టెప్ మా అందరి కోసం.
తప్పు నాకు అసలు రాదు.
వాళ్ళు అడిగారు సార్, ఆయన్ని పక్కన పెట్టుకొని మీరు రాదంటే ఎలా సార్?
నాకు నాకు ఇప్పుడు అక్కడ స్పాట్లే తప్ప తర్వాత గుర్తుకుని ఉండ సావదు.
మీరు ఉంటారు. He will
girls ఒకసారి రండి.
come on.
అయ్యో ఇది హుక్ స్టెప్ కాదు, ఈ హుక్ స్టెప్ దీనిది అందుకు బాగా రాదు కదా. సో
మీకు వచ్చా హుక్ స్టెప్? వచ్చు, వాళ్ళకు వచ్చు సార్, ప్రిపేర్ అయ్యారు వాళ్ళు, వచ్చు.
వచ్చా ఇది ఓ ఆడు మచ్చ ఆడు మచ్చ చేద్దామా? ఆడు మచ్చ చేస్తా ఉంటున్నారు వాళ్ళు.
ఈయనున్నారు పక్కన, మీరు తప్పు చేయొద్దు మరి. ఏంది ఇలా ఇలా అంటున్నారు ఏంటో సార్? మీరు ఒక్కసారి చెప్పండి సార్, మన మధ్యలోకి రండి.
చూపించు ఒకసారి.
ఒక్కసారి లెఫ్ట్ లెగ్
యా ఓకే ఓకే, టాక్ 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 టాక్. ఓకే ఓకే, ఇక ప్లే చేయండి చెప్తాను, నువ్వు చేయి ఇక్కడ.
అంతే, యాజ్ is.
Thank you.
Raviteja గారిని ఒక్కరినే వేయమని కూడా ఒక రిక్వెస్ట్.